ఇప్పుడైతే టిఫిన్ చేస్తున్నాం అనమాట.
School holiday సంధ్య.
అమ్మా చాలా రోజులు అయిపోయింది మరగబెట్టకుండా అలా వదిలేసాను అనమాట.
మజ్జిగ వేస్తే చాలా మంచిదండి.
ఇది పది అడ్రస్లు రాశానండి. ఇది కొనడానికి వచ్చా. ఈ రోజు ముహూర్తం కుదిరింది అనమాట. Hello guys, good morning, welcome back to our channel.
అదే
నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నానండి. అందరికీ హ్యాపీ సండే. సండే కాబట్టి నలుగురు ఇంటి దగ్గర ఉన్నాం అనమాట. నేను నలుగురు ఇంటి దగ్గర ఉంటానండి. మా ఆయన గీతమ్మ ఇంటి దగ్గర ఉన్నారు. అతనికి డ్యూటీ సెలవు, School holiday గీతమ్మకి.
School holiday.
సో ఇప్పుడైతే టిఫిన్ చేస్తున్నాం అనమాట.
School holiday సంధ్య.
ఈరోజు సండేనా? వీళ్ళిద్దరైతే ఇంకా స్నానం చేయలేదు, బ్రష్లు చేసి తినేస్తారు.
ఇది చెప్పదు.
అలాగే నేనైతే రొట్టె చేశాను రాత్రి, రాత్రికి ఇప్పటికి సరిపోతుంది అని చెప్పేసి ఇప్పుడు ఆ రొట్టె తినేస్తున్నాం అనమాట. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ సండే ఇది అనమాట. సో ఇంకా సినిమా కూడా ఒకటి వేసాము. ఏం సినిమా అది?
గాంధీవధారి అర్జున.
గాంధీవదారి అర్జున అంటే బాగానే ఉంది సినిమా. మేము హాలిడేస్ వస్తే మ్యాక్సిమం ఇద్దరం కలిసి సినిమాలు చూసుకుంటాం అనమాట కదా నాని. ఇలా టైం స్పెండ్ చేస్తారు. నెక్స్ట్ ఈరోజు gifts ఓపెనింగ్ కూడా ఉందనమాట. ఈరోజు వీడియోలో అది కూడా షేర్ చేస్తాను. అమ్మాను లేని అమ్మా అమ్మా అమ్మా.
వస్తుంది మనం నడుస్తుంది.
సో ఇప్పుడైతే ఇంకా చిక్కుడుకాయల కూర చేస్తున్నాను అనమాట. ఇప్పుడే ఇంకా తీసుకొచ్చారు మార్కెట్ నుంచి టమాటీలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అన్నీను. కూరగాయలు కూడా రెండు రకాలు తెచ్చారు. ఇంకెందుకని చిక్కుడుకాయ టమాటీ వండేస్తున్నా. నెక్స్ట్ ఇక్కడ మిగడ ఉంది. సో ఇదంతా ఇప్పుడు నెయ్యి చేయాలన్నమాట. సో ఈ పనులన్నీ ఉన్నాయన్నమాట. ఇక్కడైతే రైస్ పెట్టాను. ఇక్కడైతే కూర తాలింపు పెడుతున్నా. ఉల్లిపాయలు టమాటీలు కూడా కోసేసా. ఇక్కడ వచ్చేసరికి చిక్కుడుకాయలు ఉడకబెడుతున్నా. అలా ఉడకబెట్టేసి కూర వండితే దాంట్లో ఉన్న ఇదంతా పోతుంది అన్నట్టు. టేస్ట్ కూడా బాగుంటుంది అలా ఉడకబెట్టడం వల్ల. ఇలా ఉడకబెట్టేసి ఆ నీళ్ళన్నీ పారిసి మళ్ళీ చిక్కుడుకాయలు ఉల్లిపాయ టమాటీలు వేపుతాను. కొంచెం సేపు వేగిన తర్వాత వాటర్ గట్రా వేస్తాను అనమాట. అదే మిక్సీలో అయితే మిగడైతే ఆడేసాను అనమాట. సో ఈ గిన్నెలు వేసాను. వెన్న అయితే మీదకి తేలుతాను చూసారా. సో ఇదైతే వేరే గిన్నెలోకి వేసి నెయ్యి వచ్చి పెడతాను. సో ఫైనల్గా అయితే వెన్న తీస్తున్నానండి. చూడండి ఎంత వచ్చింది. ఇది చాలా రోజులు అయిపోయింది మరగబెట్టకుండా అలా వదిలేసాను అనమాట. ఈ చిన్ని కృష్ణుడికి ఇష్టం అంటారు కదా వెన్న ముద్దలు.
వెన్న గోపాలుడు.
ఈరోజు సండే ఇలా జరుగుతుంది. యాక్చువల్గా చాలా రోజులు కూడా తీద్దాం అనుకుంటున్నా, అవ్వట్లే. ఇంకెందుకులే కూర ఎలాగో అవుతుంది కదా, ఆలోపు ఈ పని కూడా అయిపోతుంది అని మా ఆయనకి పిల్లల్ని అప్పచెప్పేసి అవి చిక్కుడుకాయలు ఉడకబెడుతున్నాను.
అదేంటి మరగబెట్టవు?
అందులో ఇదంతా పోతుంది అట. అమ్మమ్మ గారు చెప్పు ఉప్పు వేసి ఉడకబెడతాను. సో ఈ మజ్జిగ కూడా యాక్చువల్గా ఈ మజ్జిగతో మజ్జిగ
అలాంటప్పుడు అల్లవి కూడా ఉడకబెట్టేయాల్సింది. స్వీట్ పొటాటో ఒక రెండు
ఉండు సాయంకాలం ఉడకబెడతా, ఇప్పుడు తినావు కదా
ఈలేం తింటారు కదా.
అలాగనా. స్వీట్ పొటాటో కూడా తెచ్చారు ఈరోజు, అదే చిలకడ దుంపలు. సో ఈ మజ్జిగతో యాక్చువల్గా మేము మజ్జిగ పులుసు చేసుకుంటాం అనమాట. కానీ ఇది చాలా రోజులు అయిపోయింది, మిగడ ఒక నెల రోజుల్లో అయిపోతుంది. నేను ఎత్తిసుకోవాలా, నిద్ర వస్తుంది ఇక్కడ తెల్లారి నుంచి పడుకోవాలి, అందుకోసం ఇది పారేస్తున్నా. మరి మజ్జిగ పులుసు చేయాలి, మజ్జిగ వేయొచ్చు ఇది మొక్కలుకా.
మొక్కలకేసి పారీకు మొక్కలకి వేసేస్తే మంచిది. మజ్జిగ వేయాలి, బాగా పులిసిన మజ్జిగ వేస్తే చాలా మంచిదమ్మ.
అవునా, ఇది బాగా పులిసింది అయితే ఉంచుతాను, ఇది మొక్కలకి వేసేద్దాం. ఇక్కడైతే కూర ఉడుకుతుంది, లాస్ట్కి వచ్చింది. ఇక్కడైతే నెయ్యికి పెట్టాను అనమాట. ఇంకా ఇప్పుడైతే చారు తాలింపు పెట్టాను, ఇప్పుడే నెయ్యి వేసాను. ఇది మరగడానికి ఎంతసేపు పడుతుందో కానీ.
ధరణి ఇప్పుడే మొబైల్ అయితే ఇచ్చింది. తను కష్టపడుతున్నట్టు వీడియోలో అయితే చెప్పమని చెప్పింది. చాలా కష్టపడుతుంది అనమాట. గిఫ్ట్స్ అయితే వచ్చాయి కదా, ఇవి సీల్తో వచ్చింది కదా, మొన్న క్వశ్చన్స్ అడిగాం కదా, దానికి సంబంధించిన వచ్చాయి అనమాట. అదే ఆన్సర్లు కాదు, అడ్రస్లు రాయి ధరణి అని అంటే రాస్తుంది. రాసిన తర్వాత నాకు మొబైల్ ఇచ్చి కష్టపడుతున్నాను అని చెప్పేసి చెప్పు అని చెప్పేసి
చిన్న వీడియో తీయమని చెప్పడం కూడా చూడండి, నేను ఏం చెప్తే అదే చెప్తాను.
నువ్వు
పాపం నాని కష్టపడుతున్నా కదా, కష్టపడుతున్నా కదా, కనీసం వీడియో తీయనంటే చూడండి ఇలా ఏం చెప్తారు.
నువ్వు చెప్పిందే కదా చేశాను ధరణి.
ఇప్పటికి పది అడ్రస్లు రాశానండి, ఇది లాగేస్తుంది అనమాట. ఇవన్నీ చింపాలి, అడ్రస్లు చూపించాలండి.
నువ్వేంటి చేస్తున్నావు?
ప్రస్తుతానికైతే ఒక పది మందికి రాసాము.
లిప్స్టిక్ వేసుకోకూడదు నువ్వు.
అటు నుంచి వచ్చిన తర్వాత మిగతా వాళ్ళకి రాస్తాను. ఇప్పుడు బయటికి వెళ్ళే పని ఉందన్నమాట. రేపు పాడ్యమి, రేపటితో కార్తీక మాసం ఫినిష్ అనమాట. సో రేపు కొంచెం పూజలు పునస్కారాలు దేవుడికి చేసిస్తే ఇంకా కార్తీక మాసంకి బాయ్ బాయ్ చెప్పేయచ్చు. అందుకోసం ఇప్పుడు బయటికి వెళ్ళి కావాల్సినవి కొనుక్కోవడానికి వెళ్తున్నాం. మా గీతు పాప అలానే మా ఆయన మా రిత్విక్ పాప రెడీ అయిపోయారు.
ఎందుకు అవన్నీ తీసేస్తాను?
నేను ఇంకా రెడీ అవ్వలేదు, నేను వెళ్ళి రెడీ అయ్యి వస్తాను. ఈ అడ్రస్ సైడ్కి పెడతాను మిగతా కూడా రాయడానికి. ఏటే లిప్స్టిక్ ఎందుకు ఇప్పుడు అందరు తిడతారు లిప్స్టిక్ నేర్పించే వేయడమని చెప్పి. నీకేలే లిప్స్టిక్ ఇప్పుడు? నవ్వుతా అది. అందంగా ఉన్నావునే. అబ్బా సిగ్గుపడిపోద్ది ఇంకా లిప్స్టిక్ వేసుకోవడం.
నేను మేకప్ చేయకముందు అదే స్టిక్కర్ ఎట్టేసుకుంది, బొట్టు ఎట్టేసుకుంది, లిప్స్టిక్ రాసేసుకుంది, ఇలా ఉంటుంది. నేను రెడీ అవ్వకలేదు, వాళ్ళ మన వాళ్ళు రెడీ అయిపోతాను. నా అవతారం చూస్తే అలాగుంది అలాగుంది రెడీ అయిపోతున్నాను. సో మెయిన్ ఇది కొనడానికి వచ్చాను అనమాట. ఇది తప్ప కాకపోతే ఇది ఫ్రీగా ఇచ్చారండి. ఎంత డబ్బులు తీసుకోమన్నా తీసుకోలేదు. మన వీడియో చూస్తారంట, అక్క తీసుకెళ్ళి తీసుకెళ్ళి అని చెప్పి ఇచ్చారనమాట. ఏంటో ఈ ప్రేమ అనిపిస్తుంది. సో నెయ్యి అయితే బాగా అయిపోయిందండి, మళ్ళీ గడ్డ కట్టేసింది అనమాట. నేను సైడ్ కొంచెం మధ్యాహ్నం నుంచి అలాగా, సో అందుకే మరి కొంచెం కరగబెడుతున్నా. కరగబెట్టేసి ఈ స్టీల్ డబ్బాలు వేసేస్తాను అనమాట నైట్ తినడానికి. తినేసి హ్యాపీగా వేగ పడుకుంటే రేపు మార్నింగ్ ఇంకా తెప్పలు వదలడానికి కోనేరుకి వెళ్దాం అనుకుంటున్నాము.
అయ్యి
మా ఆయన తీసుకెళ్ళమంటే తీసుకెళ్తాను అన్నాను. కార్తీక మాసం ఇన్ని రోజులు అయితే నేను వదలలేదండి. యాక్చువల్గా డైలీ వెళ్ళి వదులుతారు ఏట్లో కానీ కోనేరులో కానీ. మనకు అంత పిల్లలతో ఏమవుతుంది, కనీసం రేపైనా వెళ్దామని చెప్పేసి అనుకుంటున్నాం అన్నమాట. పెంట పెంట చేస్తుంది మా లెనీష తెలుసా. చూడటానికి ఇంత రవ్వ ఉంటది కానీ ఎన్ని తీసి ఎన్ని పడేస్తుందో తెలియదు ఈ మధ్య. లేని లేని బిందె పడిపోద్ది ఏంటి నువ్వు. ఇంకా ఈ పార్సిల్కి ఈ రోజు ముహూర్తం కుదిరిందనమాట. ఇప్పుడు ఇప్పుతున్నా, ఏటోన్నాయో చూద్దామా. యాక్చువల్గా ఈరోజు అయితే లెనీషా పాప ఎంత ఫాస్ట్గా నడుస్తుందో తెలీదు. లెనీ బాగా నడిచేస్తుంది.
ఈరోజు బాగా అడుగుదా.
రా రా నడుచుకుని వచ్చేయమ్మ అలాగా.
దాయ్ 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 దా అటద్దు,
అటెందుకు అటు వెళ్ళమమ్మా.
అటు ఎవరు లేరు లేని.
అయ్యా పంపిస్తానన్న గిఫ్ట్ అయితే ఇదేనండి, Temperature bottle with two cups అనమాట. నేమ్ వచ్చేసరికి లెనీషా అని వస్తుంది, మా గుర్తుగా మీరు ఉంచుకోవడానికి అన్నట్టు. ఇగోండి ట్వంటీ ఫైవ్ గిఫ్ట్స్ టోటల్గా ఇవి ఆర్డర్ పెట్టాము. ఇగో నా డబ్బులతో నేను కొనేసి మీకు ఇస్తానండి.
ఖర్చు పెట్టలేదు ఖర్చు పెట్టలేదు అని చెప్పేసి అని అన్నారు కదా, సో మీకోసం మేము ఖర్చు పెట్టాం.
వాళ్ళు ఏమంటారంటే నాని మీకేంటి ప్రమోషన్లు వస్తాయి, ప్రమోషన్లు వేలకు వేలు ఇచ్చిర్రు కదా నాని మనకి, ఇప్పుడు వస్తాయి వెయ్యి రూపాయల వరకు అయితే ఇస్తారు కానీ
ఐదు వందలు వెయ్యి రూపాయలు వస్తుంది కానీ ఇలా పాతిక వేలు ముప్పై వేలు పెట్టేసి
ఇచ్చిర్రు కదా. నెక్స్ట్ కస్టమైజేషన్ కాబట్టి కాస్ట్ ఉంటుంది కదా నాని ఆటోమేటిక్గా మన పాప పేరుతో మనం చెప్పి
ఆ నేమ్ ఎంగ్రేవింగ్కే దగ్గర దగ్గరగా థర్టీ టు ఫార్టీ రూపీస్ తీసుకుంటారు.
సో మాకైతే మంచి మంచిగానే కాస్ట్ పడిందని, ఎక్కువే పడింది అనమాట, పర్లేదు. ఇవి ట్వంటీ ఫైవ్ గిఫ్ట్స్. కాకపోతే వీటికి ఇప్పుడు మేము ప్యాకింగ్ కవర్స్ ఎక్కడి నుంచో సంపాదించాలి కదా.
ఏదో ఓ వచ్చింది.
టెంపరేచర్ ఆన్ టెంపరేచర్ బాటిల్ అనమాట. కూల్ వాటర్ అయినా హాట్ వాటర్ అయినా ఏదైనా వేసుకోవచ్చు. దాని మీద మనకి టెంపరేచర్ చూపిస్తుంది టచ్ చేస్తే.
ఇంక ఈ మేడం చూడండి ఆ ఫ్లాస్క్ సెట్ పట్టుకొని కై కై అని అంటుంది. ఈరోజు ప్యాకింగ్ అయిపోయి రేపు వేసేద్దాం కొరియర్ అనుకునేసరికి ఇంకా ఆ కవర్స్ మెయిన్ లేవన్నమాట. ఆ కవర్స్తో వస్తాయేమో అనుకున్నాం మేమైతే, కానీ అలా లేదనమాట. కనీసం అట్టడొక్కులతోనైనా వస్తాయి అనుకోనము. అలా ఇలా ఉన్నాయి కదా ఓపెనింగ్, ఇది మనం ప్యాకింగ్ చేయడం అవ్వదు. వేరేగా వీటిని కవర్స్లో పెట్టేసి ఆ కవర్స్ని ప్యాకింగ్ చేసి పంపించాలి. సో మా ఆయన అయితే ఇంకా మొబైల్లో ఆ కవర్స్ ఆర్డర్ పెడుతున్నారనమాట. ఇది మీకు అలాదే అదేంటో కానీ మరి కొంచెం లేట్ అవుతుంది. ఆ ఫోన్లేండి, లేట్ అయినా gifts అనేవి ఎలా మా ఇంటికి వచ్చాయి కాబట్టి మీ ఇంటికి కూడా తొందరలో వచ్చేస్తాయి, నో వర్రీ. ఇప్పుడైతే అన్నం పెట్టాను, అన్నం తినేస్తున్నా. ఇప్పుడే డిన్నర్ అయితే చేస్తామన్నమాట.
ఇది కూడా ఇది కూడా
ఇంట్లో ఈ మధ్య బాగా దోమలు ఎక్కువైపోయి, మీకు కూడా దోమలు వస్తానే లేదో చెప్పండి. నాకైతే చలికాలం వల్ల ఏమో మేబీ చాలా ఎక్కువ ఉంటుంది.
యాక్చువల్గా వర్షాకాలంలో దోమలు ఎక్కువ ఉంటాయి, చలికాలం తగ్గుతుంది.
ఏమే ఎందుకు ఏడుస్తాను నువ్వు? అది ఏడుపా నవ్వా? లావెండర్ ఎసెన్షియల్ ఆయిల్ వేసారనమాట, రూమ్ అల్లా మంచి స్మెల్ కోసం. ఇప్పుడే ఇంకా తినేసాము, ఇంకా పడుకుండి పోవడమే. టైం కూడా నైన్ దా నైన్ ఫిఫ్టీన్ దాటిపోయింది ఆల్రెడీ. అలానే ఒత్తులు కూడా ఇప్పుడే ముప్పై ఒకటి వేసి నెయ్యిలో తడిపేసి ఇంకా అలాగా పెట్టాను అనమాట. సో ఈ వీడియో కూడా నేను ఎక్కడితే ఎండ్ చేసేస్తున్నా. నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం, ఓకేనా? Good night, bye bye, sweet dreams.